హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ 9 చూసే పోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ముందు అవి చూడండి, మీకు ఈ స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై పార్ట్ 9. సమీర్ అన్న మాటకి ఏం మాట్లాడాలో తెలియక తలపట్టుకున్నాడు శ్రీహిత్. ఏంటి శ్రీవారు, తలనొప్పా? కాఫీ ఏమన్నా తీసుకురమ్మంటారా అని అతన్ని చూస్తూ అడిగింది స్నేహిత. సీరియస్గా స్నేహితుని చూస్తూ, హా తీసుకురా, అదే కాఫీలో కొంచెం ఎలకల మందు కలిపి తీసుకురా, బలవంతంగా అయినా సరే ఆ కాఫీ నీ చేత తాగించి చంపేస్తాను, దెబ్బతో నాకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని పళ్ళు నూరుతూ అన్నాడు శ్రీహిత్. అయ్యో, అదప్పుడు గృహహింస చట్టమవుతుంది శ్రీవారు, మీరలా చేస్తే నా తమ్ముడు కూడా అలానే చేస్తాడు, అప్పుడు పాపం శ్రీజ ఏమైపోతుందో అని బాధ మొహంలో నటిస్తూ అంది స్నేహిత. శ్రీజ పేరు రావడంతో సైలెంట్ అయిపోయి కోపాన్ని అణిచిపెట్టుకుంటూ 2 నిమిషాలు భారంగా ఊపిరి తీసుకుని వదులుతూ, ఓకే ఫైన్, నీ అక్క మెడలో కట్టిన తాళి నేను తీసేసి వెళ్ళిపోయిన ఆ పెళ్లి కొడుకుతో మాట్లాడి ఒప్పించి మీరు మాట్లాడిన కళ్యాణ మండపంలోనే వారిద్దరికీ పెళ్ళి నేనే దగ్గరుండి చేస్తాను. నువ్వు నా చెల్లిని భార్యగా ఒప్పుకుని నా ఇంటి అల్లుడిగా వచ్చి అక్కడ ఉండాలి అని అన్నాడు శ్రీహిత్. ఆ మాటకి నీకు బుద్ధుందా శ్రీ? అసలు స్పృహలో ఉండే మాట్లాడుతున్నావా ఏంటి? మెడలో తాళి తీస్తావా ఏదైతే అంటూ స్నేహిత చేపట్టుకుని శ్రీహిత్ ముందు నిలబెట్టింది నీరజ. ఎటువంటి ఫీలింగ్ లేకుండా స్నేహిత మెడలో తాళి తీయడానికి చేతులు పైకెత్తాడు శ్రీహిత్. అది చూసిన అందరి గుండెల్లో దడ పట్టుకుంది. వెంటనే రియాక్ట్ అయ్యి శ్రీహిత్ దవడ పగలగొట్టింది నీరజ. మమ్మీ! చెంప మీద చెయ్యి పెట్టుకుని అరిచాడు శ్రీహిత్. నీకేమైనా పిచ్చి పట్టిందా? తాళి తీస్తావా? అసలు ఆ తాళి ఎంత పవిత్రమైందో తెలుసా నీకు? అవునులే, తెలిస్తే అందరి ముందు బలవంతంగా తన మెడలో తాళెందుకు కడతావు? మమ్మల్ని అందరినీ ఇప్పుడు ఈ పరిస్థితులు ఎందుకు నిలబెడతావు? అసహనంగా అంది నీరజ. అవును మమ్మీ, నాకు తాళి విలువ తెలియదు, కానీ ఈ దేశంలో అందరికీ తాళి విలువ తెలుసు కదా, మరి ఎందుకు చాలామంది విడాకుల పేరుతో విడిపోతున్నారు? అడిగాడు శ్రీహిత్. వాళ్ళందరూ పెళ్లి చేసుకుని కొన్నాళ్ళు కలిసి ఉన్నాక ఒకరి అభిప్రాయాలు మరొకరితో కలవక కలిసి ఉండి ఒకరి జీవితాన్ని మరొకరు నాశనం చేసుకోకూడదన్న ఉద్దేశంతో న్యాయబద్ధంగా విడాకుల పేరుతో విడిపోతున్నారు. అంతేకాని నీలా ఒళ్ళు కొవ్వెక్కి కోపంతోనో పగతోనో తాళి కట్టి కోపం తగ్గాక తాళి తీసి అవతల పడేయడం లేదు కదా అంది నీరజ. ఆమె మాటలు విసుగ్గా మొహం పెట్టి, ఇప్పుడు ఈ సోదంతా నాకు అనవసరం మమ్మీ, నన్ను ఏం చేయమంటారో అది చెప్పు అని అన్నాడు శ్రీహిత్. నీ భార్య అయిన స్నేహితను మన ఇంటి కోడలుగా తీసుకురావాలి అని అన్నాడు సత్య. అది ఈ జన్మలో జరగని పని అరిచాడు శ్రీహిత్. ఎందుకు జరగదురా? నీకు తల్లిదండ్రులైన పాపానికి మాకెలాగో మనశ్శాంతి లేకుండా చేశావు. ఇంకా నీ చెల్లెలుగా పుట్టినందుకు దాని జీవితం కూడా నాశనం చేయాలని చూస్తున్నావా? కోపంగా అడిగింది నీరజ. మమ్మీ అని అరిచాడు శ్రీహిత్. అరవద్దు అన్నట్లు అతనికి తన చేయి చూపించి, ఇప్పుడు నీ ముందు ఉన్నవి రెండు ఆప్షన్స్ శ్రీ. ఒకటి, స్నేహితుని నీ భార్యగా ఒప్పుకుని ఆ ఇంటికి తీసుకువచ్చి శ్రీజని ఈ ఇంటి కోడలుగా పంపించడం. రెండు, నీ పగ ప్రతీకారాలు ముఖ్యం అనుకుని మాకు శ్రీజకి కొంచెం విషమిచ్చి చంపడం. ఆలోచించుకో అని సత్య వెళదాం పదా అంది నీరజ. సరే అని బయటికి వెళుతున్న నీరజ సత్యాలను చూసి, నేను ఒప్పుకుంటున్నాను అని అరిచాడు శ్రీహిత్. ఆ అరుపుకి అందరూ ఒక్కసారిగా అయోమయంగా శ్రీహిత్ వైపు చూశారు. అందరినీ చూసి, నేను ఒప్పుకుంటున్నాను మమ్మీ, ఆవిడ గారిని రమ్మని చెప్పు, తీసుకువస్తాను ఇంటికి అన్నాడు శ్రీహిత్. ఆ మాటతో ఏదో పెద్ద గండం దాటిన ఫీలింగ్ అందరిలో కలగగా, అమ్మ స్నేహ వెళ్ళి రెడీ అవ్వు అంది రాగిణి. స్నేహ ఏమీ మాట్లాడకుండా చూస్తుంది. వదిన ఒక్క నిమిషం అంది నీరజ. దాంతో అందరూ ఆమె వైపు చూశారు. పెళ్ళంటే ఏదో అలా జరిగిపోయింది, కనీసం గృహప్రవేశమైన మంచి ముహూర్తం చూసి చేయిద్దాం, ఆ తర్వాత గ్రాండ్గా ఇరుజంటల రిసెప్షన్ ఏర్పాటు చేద్దాం, ఏమంటారు అని అందరి వైపు చూసింది నీరజ. అందులో అనడానికి ఏముంది వదిన, మీ నిర్ణయం చాలా బాగుంది. అయినా మీ కోడలు మీ ఇష్టం, మీరు ఎప్పుడు తీసుకువెళ్ళినా మాకు అభ్యంతరం లేదు. అలాగే మా కోడలు గృహప్రవేశానికి మంచి ముహూర్తం పెట్టిస్తాము అని అంది రాగిణి. సరే ఇంకా మేము బయలుదేరతాం అనింది నీరజ.
భోజనం చేసి వెళ్ళండి వదిన అంది రాగిణి. ఇప్పుడు వద్దు వదిన, మా వాడి మూడు మారకముందే ముహూర్తాలు పెట్టించాలి. మా కోడల్ని తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు తప్పకుండా మీరు పెట్టిన విందు అరిగించి వెళతాము అని అంది నీరజ. సరే అని అంది రాగిణి. రాశ్రీ అంటూ అతన్ని తీసుకుని ఇంటికి బయలుదేరారు వాళ్ళు. కాలేజీ క్యాంపస్లో ఒంటరిగా కూర్చుని ఉంది ప్రజ్ఞ. ఆమెను చూసి వచ్చి ఆమె పక్కనే కూర్చున్నాడు వైభవ్. ఆలోచనలో ఉన్న ప్రజ్ఞ వైభవ్ వచ్చినది కూడా పట్టించుకోలేదు. ఆమెని అలా చూస్తూ ప్రపంచాన్ని మర్చిపోయాడు వైభవ్. ఒక్క 5 నిమిషాలకి తనని ఎవరో చూస్తున్నట్లు అనిపించి పక్కకు తిరిగిన ప్రజ్ఞకి తననే చూస్తున్న వైభవ్ కనిపించాడు. అతనిని చూసి, సార్ మీరేంటి ఇక్కడ అని ఆశ్చర్యంగా అడిగింది ప్రజ్ఞ. క్లాస్కి రావడం మానేసి ఇక్కడ కూర్చుని నువ్వేం చేస్తున్నావా అని చూస్తున్నా అని అన్నాడు వైభవ్. చేయడానికి ఏముంటుంది సార్, నా ఆలోచన అంతా మా డాడీ గురించే. తనను ఆ భవ్య రాక్షసి మాయ నుండి ఎలా బయటపడేయాలో అని ఆలోచిస్తున్నా అని అంది ప్రజ్ఞ. ఆడవారి మాయలో పడిన వారిని అంత త్వరగా బయట పడేయలేరు ప్రజ్ఞ. పైగా ఆ భవ్య సామాన్యమైన ఆడది కాదు. బిజినెస్ మ్యాన్ అయినా మీ నాన్నగారి ఎవ్వరి బెదిరింపులకి లొంగడు. అతనికి ఏ బలహీనతలు లేవు. అందరితోటి చాలా స్నేహంగా ఉంటాడు అని ఎంతో మంచి పేరుంది. అలాంటి మనిషిని వంగదీసి తన చిటికిన వేలు మీద ఆడిస్తుంది అంటే అర్థం చేసుకోవచ్చు ఆ భవ్య ఎలాంటిదో అని అన్నాడు వైభవ్. అది నిజమే సార్, కానీ ఎలా అయినా భవ్య పీడ మాకు వదిలిపోయేలాగా చేయాలి అని అంది ప్రజ్ఞ. సరే ఆలోచిద్దాం, ఏదో ఒక దారి దొరుకుతుందిలే అని అన్నాడు వైభవ్. సరే సార్, ఈ విషయంలో నాకు మీ హెల్ప్ కావాలి అని అడిగింది ప్రజ్ఞ. తప్పకుండా ప్రజ్ఞ, నీకు ఎలాంటి పరిస్థితుల్లో అయినా నేను తోడుంటాను, don't worry అని అన్నాడు వైభవ్. Thank you sir, నాకు క్లాస్కి టైం అవుతుంది అని చెప్పి వెళుతున్న ప్రజ్ఞతో ఒక్క నిమిషం ప్రజ్ఞ అని పిలిచాడు వైభవ్. ఆ పిలుపుతో వెళుతున్న ఆమె ఆగి వెనక్కి తిరిగింది. ఆమె చూపు అతని మనసుని కలవరపెడుతూ ఉంటే బలవంతంగా తనలోని ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటూ, శ్రీజ కాలేజీకి ఎందుకు రాలేదో నీకేమైనా తెలుసా అని అడిగాడు వైభవ్. లేదు సార్, నాకు తెలియదు అంది ప్రజ్ఞ.
సరే నువ్వు వెళ్ళు అని అన్నాడు వైభవ్. కాల్ చేసి కనుక్కోమంటారా సార్ అడిగింది ప్రజ్ఞ. వద్దు, నేను కాల్ చేస్తానులే అని అన్నాడు వైభవ్. ఓకే సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రజ్ఞ. వెళుతున్న ఆమెను చూస్తూ, నిన్ను చూసిన తొలి చూపులోనే నువ్వు నాకు నచ్చేశావు. నా మనసుని ఎంత కంట్రోల్ చేసుకున్నా అది నీ ప్రేమలో పడకుండా నేను ఆపలేకపోయాను. నన్ను పెంచిన వాళ్ళ కోసం నేను శ్రీజని ప్రేమిస్తున్నట్లు నటిస్తున్నా, నిజంగా నేను ప్రేమించినది, నా గుండెగూటిలో గుడి కట్టి దేవతలో కొలిచేది నిన్నే ప్రజ్ఞ. ఆ విషయం నీతో నేను ఎప్పటికీ చెప్పలేను. నీకు లేనిపోని మాటలు చెప్పి భవ్య మీద ద్వేషాన్ని కలిగించినందుకు దయచేసి నన్ను క్షమించు అని మనసులోనే ఆమెకు క్షమాపణ చెప్పుకున్నాడు వైభవ్. ఆఫీస్లో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న భవ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంది. ఫైల్ చూస్తూ ఫోన్ ఎవరు చేశారో కూడా చూడకుండా కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అంది భవ్య. మీ అక్క మొగుడిని అని అవతల వ్యక్తి వాయిస్ వినిపించింది. భవ్యకి కాల్ చేసింది ఎవరు? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ, అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, లైక్ చేసి షేర్ చేసి ఈ సిరీస్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఇంక సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.